నాయకుడిగా కాదు సేవకుడిగా వస్తున్న భీమరాజు నర్సింగ్ కొండాపురం ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపిస్తే గ్రామానికి సేవ చేసుకుంటానంటూ మీడియా మిత్రులకు తెలియజేశారు.
నల్గొండ జిల్లా చండూరు మండలం కొండపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ బరిలో ఉన్న భీమరాజు నర్సింగ్ గారితో నర్సింగ్ గారితో ఉన్నాం. మనం వారు ఏ విధంగా ప్రచారం చేస్తారు, వారి
అంటే భీమరాజు నర్సింగ్ అనే వ్యక్తి తన చిన్నతనంలో కూడా చదువుకునేటప్పుడు కూడా ఆయన నిలబడితే చుట్టూ ఒక పది ఇరవై మంది ఉండేవాళ్ళు. తర్వాత వ్యవసాయం చేసేటప్పుడు కూడా తన రైతులందరినీ, తోటి రైతులందరినీ ఏకం చేసి కూడా తన చుట్టూ రైతులే ఉండేవాళ్ళు. తర్వాత బతుకుదెరువు కోసం హైదరాబాద్ పోయి సెంటరింగ్ పని చేసేటప్పుడు కూడా ఎంతో మంది సెంటరింగ్ చేసే వ్యక్తులకు ఒక ఆదర్శంగా నిలిచినాడు. తర్వాత తాను సంపాదిస్తున్న కొద్దో గొప్పను స్కూళ్ళల్లో గేమ్స్ ఆడిపించడం కానీ, పెద్దలకు చిన్నలకు, అదేవిధంగా తోటి వారికి సాయం చేయడం, గ్రామానికి సాయం చేయడం, ఇదంతా ఒక ముందు చూపున్నటువంటి అలవాటు ఆయనకి చిన్నప్పటి నుంచి అయినా. తర్వాత తండ్రి చనిపోతే కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమను ఈరోజు పంచుతున్నాడు ఆయన. ఒక ఆదర్శమైన వ్యక్తి కాబట్టి పిలిస్తే పలికే వ్యక్తి భీమరాజు నర్సింగ్. కాబట్టి ప్రజలు కూడా ఏంటంటే భీమరాజు నర్సింగ్ అనే వ్యక్తి సర్పంచ్గా మనకు ఉండాలనేసి ప్రజల్లో ఉన్నది కాబట్టినే ఆ ప్రజల ధైర్యంతో ఈరోజు ఒక ఇండిపెండెంట్గా వచ్చేసి పోటీ చేయగలుగుతున్నాడు. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఎక్కడ పిలిచిన నర్సింగ్ అనే వ్యక్తి వస్తాడు, వచ్చిండు అంటే అతని చుట్టూ పది ఇరవై మంది అనేది ఉంటారు. ఆయన ఒక వందల మందికి ఆదర్శంగా నిలుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు ఎవరు కూడా చిన్న పిల్లలు పిలిచినా కూడా పలికే వ్యక్తి భీమరాజు నర్సింగ్. కాబట్టి భీమరాజు నర్సింగ్ అనే వ్యక్తి మాకు సర్పంచ్గా ఉండాలని గ్రామంలోని ప్రతి ఒక్కరు, చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తున్నారు. అదే ధైర్యంతో ఈ రోజు గెలిపిస్తున్నారు. అదే మాకు కొండపురానికి కావాల్సినటువంటి అండ. అది మనకు బాలు గుర్తుకి ఓటేసి సర్పంచ్ అభ్యర్థిగా భీమరాజు నర్సింగ్ను గెలిపిస్తాం, గెలిపించాలి కూడా.
వారు ఏమైనా సామాజిక కార్యక్రమాలు ఏమైనా చేశారా ఊర్లో? ఎలాంటి కార్యక్రమం?
సామాజిక కార్యక్రమాలు ఎలాంటి ఆశించకుండా చేసేది, డబ్బుల పరంగానే కానీ సమాజ సేవ పరంగానే కానీ విద్యార్థులకు భీమరాజు నర్సింగ్ ఈరోజు మీరు స్కూల్లో కూడా చిన్న పిల్లగాడిని అడిగినా కూడా చెప్తారు, భీమరాజు నర్సింగ్ స్కూల్కి ఎన్నో కార్యక్రమాలు, ల్యాప్టాప్లు, టీవీ, ఒక హాల్ నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఊళ్ళో రామాలయం ఏర్పాటుకు ఆయన తోడ్పాటును అందించిండు. గ్రామంలో నిరుపేదలు ఉంటే కూడా వాళ్ళకు తోడ్పాటు. కరోనా టైంలో కూడా ఎవరు కూడా కుటుంబ సభ్యులు దగ్గరికి రాకున్నా కూడా ఇట్లా మాకు ఈ సమస్య ఉన్నది అంటే తన కారు వేసుకొని వచ్చి హాస్పిటల్లో తీసుకుపోయినటువంటి వ్యక్తి భీమరాజు నర్సింగ్. అలాంటి సమాజ సేవ ఉంది కాబట్టి జనాలు కూడా ఈ రోజు భీమరాజు నర్సింగే కావాలనేసి కూడా బలంగా కోరుకుంటున్నారు.
ఈరోజు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, ఎలా ఉంది ప్రజల స్పందన?
ప్రజల్లో భీమరాజు నర్సింగ్ అంటే బిడ్డ నువ్వు మా గుండెల్లో ఉన్నావు, నువ్వు నువ్వు ఏం బాధపడకు అనేసి వాళ్ళు ఆశీర్వాదం ఇస్తున్నారు.
ఉమ్. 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 వాటితో పాటు ఏమన్నా ఊరి సమస్యలు అలాంటివి ఏమన్నా చెప్తారా?
ఊరు సమస్యలు మా గ్రామ పెద్దలు చాలా వరకు తీర్చిరు, దాన్ని ఇంకా అద్భుతంగా తీర్చాలనేసి మా నర్సింగ్ గారి యొక్క ఆలోచన అన్నమాట.
ఉమ్. వారు సొంతంగా ఒక మేనిఫెస్టో కూడా పెట్టుకున్నట్టు మాకు సమాచారం.
ఎస్, మేనిఫెస్టో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ల కోసమే కాదు, ఆయన మేనిఫెస్టో భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా చేయాలన్న ఉద్దేశంతో ఆ మేనిఫెస్టో అనేది పెట్టుకున్నాడు.
అంటే ఏ ఏ విధంగా? ఉమ్. ఉమ్.
ఆయన ఒక సర్పంచ్ అభ్యర్థిగానే ఇప్పుడు మేనిఫెస్టో రాలేదు, ఆయనకి ఇంత ముందే ముందు చూపు నుంచి మేనిఫెస్టో అనేది ఉన్నది.
అదే వారికి వచ్చిన స- గుర్తు.
మేనిఫెస్టో
ఆ.
ఆ, చెప్పండి.
ఆ మేనిఫెస్టో అనేది ఏంటంటే, నా యొక్క ఊరు కోసం నేను ఎంత దూరానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.
ఆ. ఆ.
నాకు డబ్బు ముఖ్యం కాదు, నా ప్రజలే ముఖ్యం. నా ఊరే నా బలం, నా జనమే నా ధైర్యం నిదానంతో నేను వచ్చినాను.
ఉమ్.
నా ఊళ్ళో సమస్య, మెయిన్ సమస్య ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఆ డ్రైనేజ్ వల్లనే చాలా వరకు మురికాల వల్ల స్మెల్ వచ్చి అనారోగ్యాల పాలవుతుర్రు. అదేవిధంగా ఒక అంబులెన్స్ సౌకర్యం తేవడానికి నేను ముందుకు వస్తాను. నేను ఎంతముందే హామీ ఇచ్చాను, తీసుకొస్తాను.
ఉమ్.
స్వర్ణపూర్ హామీ కూడా చెప్పాను.
ఉమ్.
అదేవిధంగా ఇప్పుడు కొత్త కూడా రెండు కొన్ని ఆలోచనలు వచ్చినాయి నాకు.
ఉమ్.
ఆలోచనలు కూడా చేయడానికి ఒకటి ఏంటంటే, ప్రతి ఆడపిల్ల పుట్టిన ప్రతి పాపకు ఐదు వేల నూట పదహారులు, అదేవిధంగా కళ్యాణ పెళ్లికి కళ్యాణ కానుక, ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి కాకుండా కళ్యాణ కానుక ఐదు వేల నూట పదహారులు చేశాను.
ఉమ్. ఆ, ఆడపిల్ల పెళ్ళి మీ సొంతంగా ఇవ్వదలుచుకున్నారు.
సొ సొంతంగా చేయదలుచుకున్నాను.
ఉమ్.
అవి గ్రామ పంచాయతీ నిధులు అనేది అవి వస్తాయి, గ్రామ పంచాయతీ పెడతాం. ఈ ఇచ్చే ఈ నిధులు అయితే నా సొంతంగా నా బ్యాచ్లో పెట్టుకున్నాను.
మీ మేనిఫెస్టో కూడా పెట్టుకున్నది.
ఇంకా మొదలైన ప్రజలు చాలా వరకు పార్టీ అని ఏం లేదు నాకు, ఏ పార్టీ కూడా నేను పోలే ఇంతకుముందు. ఇప్పుడు పార్టీలు కూడా నా దగ్గరికి వచ్చినాయి, అందరూ అవమానించి పిలిచారు, వచ్చిన కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ, టీఆర్ఎస్ నాకు పూర్తి మద్దతు ఇచ్చింది.
ఉమ్, ఆహ్వానించి
టీఆర్ఎస్ సంస్కారంతో ఇంత దూరం వచ్చాను నేను. ప్రజలు కూడా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అన్ని ఆల్ పార్టీస్ నాకు సపోర్ట్ ఉంది. ప్రజలందరూ నా వెంట ఉన్నారు. అదే విధానంతో నేను ముందుకు వచ్చాను. ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా ఏ కాలనీ పోయినా మనకు కులం అనేది లేదు. ఒక బీ ఒక హిందువుగా నేను ఒక హిందువుగా పుట్టాను కాబట్టి నేను అందరికీ సేవకుని, నాయకుని కాదు సేవకుని. అదే నిదానంతో ముందుకు వచ్చాను. నా ఊరు డెవలప్మెంటే నా లక్ష్యం. నా బాలు గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని మనసారా కొండపురం ప్రజల్ని కోరుకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
కొండపురం.
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
చెప్పనా? అయిపోయిందా? కాకుండా సేవకునిగా మీ ముందుకు వస్తున్నాను, ఆశీర్వదించండి అంటూ కొండపురం గ్రామ ప్రజల్ని నర్సింగ్ భీమరాజ్ నర్సింగ్ గారు కోరుకుంటున్నారు.